నమస్తే.
నమస్తే అండి. నమస్తే. ఏం చేస్తూ ఉంటారండి మీరు?
నేను హౌస్ వైఫ్.
House wife. మీరు మ్యారీడా?
అవును మేడం, మ్యారేజ్.
పిల్లలు?
ముగ్గురు పిల్లలు.
ముగ్గురు పిల్లలు. ఇదేంటి పెద్దలు కుదిర్చిన పెళ్ళా లేదంటే?
కాదు madam, love marriage.
Love marriage. ఎంతకాలం అయిందండి మీకు పెళ్ళి?
ఇప్పుడు 16 ఇయర్స్ అయింది మేడం.
16 ఇయర్స్ అవుతుంది.
అవును మేడం.
ఓకే ఓకే, చెప్పండి, ఇక్కడికి దేని గురించి వచ్చారు మీరు?
నాకు మా ఆయన affairs పెట్టుకొని బాగా టార్చర్ పెడుతుండు మ్యామ్.
affairs పెట్టుకొని టార్చర్ పెడుతున్నారు. మీకు పెళ్ళై 16 ఏళ్ళు అవుతుంది, అది కూడా మీది లవ్ మ్యారేజ్.
అవును మేడం.
ఇది ఎప్పటి నుంచి జరుగుతుందండి?
అవును మ్యామ్. ఇది పెళ్ళై 1 మంత్ తర్వాత నాకు ఆయనకు affairs ఉన్నాయని తెలిసింది మ్యామ్.
మీరు 16 ఏళ్ల క్రితం విషయం చెప్తున్నారు ఇప్పుడు నాకు.
కాదు మేడం, అప్పటి నుంచి ఇంకా కంటిన్యూస్గా అలాగే చేస్తుండు.
ఏం చేస్తారమ్మా మీ హస్బెండ్?
మా husband medical shop.
Medical shop.
అవును మ్యామ్.
మీ ఇంట్లో ఎందుకు ఒప్పుకోలేదు?
అయింది పెళ్ళి.
పెళ్ళి అయ్యింది ఓకే, లవ్ మ్యారేజ్ చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? పెద్దవాళ్ళే చేశారా?
లేదు మేడం, మేము ఇష్టపడి లేదు మేడం, మాకు అతను నాకు ప్రపోజ్ చేసిండు.
ఇష్టపడి పారిపోయి పెళ్లి చేసుకున్నారు.
తర్వాత నాకు కూడా పెళ్ళి కావాల్సిందే కదా అని నేను ఒప్పుకున్నా మేడం. అసలు నన్ను చూసిన 1 వీక్లోనే లవ్ ప్రపోజ్ చేసిండు మేడం.
ఓకే.
చేసిన తర్వాత ఇక ఎట్లా పెళ్ళి చేసుకుంటావు కదా అని అన్నీ అడిగిన మేడం. అన్నీ అడిగిన తర్వాత సరే చేసుకుంటా అది ఇది అని చెప్పి ఇక ఇట్లా ఫిజికల్గా ఇదైంది మేడం.
అప్పుడు మీ వయసు ఎంత ఉంటుంది?
అప్పుడు నాకు 20 ఉండొచ్చు మేడం.
పెళ్లికి ముందే?
ఓకే.
పెళ్లికి ముందే ఫిజికల్ రిలేషన్ ఉంది మీకు.
అవును మేడం.
ఎందుకు అంత అడ్వాన్స్డ్గా?
అతను అలా చేసిండు మేడం మా ఆయన గారు.
అందుకని ఇంట్లో వాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకున్నారా?
కాదు మేడం, ఇంట్లో వాళ్ళకి అతను చెప్పలేదు వాళ్ళ ఇంట్లో, నేను కూడా మా ఇంట్లో చెప్పలేదు. 4 మంత్స్ అలా బాగున్నాడు నాతో. తర్వాత 4 మంత్స్ నుంచి ఇక ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం అలా చేసేది మేడం. చేసేసరికి నేను మా ఇంట్లో ఇట్లా ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా మేము, ఒక 20-40 అట్లా మొత్తం అవి అన్ని ట్యాబ్లెట్స్ కలుపుకొని తీసుకున్నా మేడం. అప్పుడు
ఎందుకున్నాయి మీ ఇంట్లో అన్ని టాబ్లెట్లు?
మా నాన్నకి కొంచెం లివర్ డిసీజ్ ఉంటే మేడం.
అంటే మీకు ఏమైనా ప్రెగ్నెన్సీ వచ్చిందా?
వచ్చింది మేడం.
దానివల్ల భయపడి మీరు ఆ అబ్బాయి చీట్ చేశాడు అని మీకు అర్థమైంది.
అవును మేడం. అయితే అతనికి మెడికల్ షాప్ ఉందిగా, నాకు ఇట్లా పిల్స్ తెచ్చి ఇక ఆ బాట అయినట్టు చేసిండు మేడం పెళ్ళికి ముందు. ఆ తర్వాత ఇక ఫోన్ కాల్స్ అవన్నీ నెగ్లెక్ట్ చేసిండు మేడం. నెగ్లెక్ట్ చేసి అయితే ఫస్ట్ మొన్న ప్రపోజ్ చేసినప్పుడు ఇలా అడిగిండు, నీకు ముందు ఏమైనా ఉన్నాయా అలా affairs ఇట్లా అంటే, నాకు ఏం లేవు, నాకు అసలు పెళ్ళి ఉద్దేశం లేకుండే అది అని చెప్పిన మేడం. నీకేమైనా ఉన్నాయా అంటే, అవును నేను 9th class నుంచి ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నా అని చెప్పిండు. కానీ మరి నాది వన్ సైడు, ఆమెతో నాకు ఏ రిలేషన్ లేదు అని చెప్పిండు మేడం. చెప్పిన తర్వాత సరే అని ఇక ఒప్పుకున్నా మేడం. అయితే ఇక 4 మంత్స్ తర్వాత అలా చేసిన తర్వాత ఇక మళ్ళీ ఫోన్ చేసిండు మేడం.
వాళ్ళు కూడా మీ ఏరియా వాళ్ళేనా లేకపోతే చుట్టాలా?
వాళ్ళది 20 కిలోమీటర్స్ మా అయితే తను వచ్చేసి మా ఊర్లో మెడికల్ షాప్ పెట్టిండు మేడం.
ఎలా పరిచయం మీకు?
అయితే మా నాన్నకి లివర్ డిసీజ్ ఉండే మేడం.
టాబ్లెట్లు తేవడానికి వెళ్ళినప్పుడల్లా పరిచయం పెరిగింది.
నేను మా నాన్న ఫస్ట్ టైం ఒకేసారి వెళ్ళాను మేడం. వెళ్ళినప్పుడు అసలు ఇక అప్పుడు కొంచెం యంగ్ ఏజ్లో కదా మేడం, బాగుంటుండే. చాలామంది ఇట్లా అప్పుడు బుర్కా వేసుకోకపోయేది. ఎవరైనా ఇట్లా తలెత్తి చూస్తాడు కదా, ఇతనేమో తల దించుకొని మాట్లాడితే నేను సిన్సియర్ అనుకున్నా మేడం. అనుకొని నేను తనకి ఏం చెప్పలేదు. ఒకసారి నేను డీసీఏ చేయడానికి, కంప్యూటర్ కోర్స్ చేయడానికి.
ఏం చదువుకున్నారమ్మా మీరు?
నేను ఇంటర్ చేశాను మేడం.
అతను?
అతను కూడా ఇంటర్ చేసింది మేడం. ఒక మంచి ఇంప్రెషన్ పడింది తన మీద, కానీ నా మనసులోనే ఉంచుకున్నా. నేను డీసీఏ కంప్యూటర్ కోర్స్ చేయడానికి వెళ్ళలేదు మేడం. అయితే నాతో పాటు మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు వచ్చేది. అయితే అతనికి అతనికి పరిచయం ఉందని నాకు తెలీదు. తెలియకుంటే బస్సులో వెళ్తుంటే షాపు బస్ రోడ్డు పక్కనే ఉండేది. అయితే తను ఎందుకు బయట ఉండే, ఈ అబ్బాయి చాలా మంచోడు ఉన్నట్టుంది కదా, చాలా సిన్సియర్ అని అతనికి అతనికి పరిచయం అని నాకు తెలియదు మేడం.
తెలియకుండా ఈ అబ్బాయితో మీరు చెప్పేసారు.
ఈ అబ్బాయితో చెప్పిన. అయితే ఇక 2-3 సార్లు అబ్బాయి అట్లే టాపిక్ తెచ్చిండు. వాళ్ళ నాన్న ఆర్టీసీ డ్రైవర్, అతనికి మెడికల్ షాప్ ఉంది, ఇక నువ్వు పెళ్లి చేసుకునే ఏజే కదా, చేసుకుంటావా ఇట్లా అని నాకు 2-3 సార్లు అడిగిండు ఈ అబ్బాయి. అడిగితే నేను అట్లాంటి ఉద్దేశంతో నేను ఏం అడగలేదు, నేను ఏమన్నా చదివి జాబ్ చేయాలన్న ఇంటెన్షన్లో ఉన్నా అని చెప్పేసిన. అయితే ఇతను వెళ్ళి అతనికి ఎప్పుడో చెప్పేసిండు, ఇట్లా అమ్మాయి నిన్ను సిన్సియర్ అన్నది, అదొక్కటే మాట నేను అన్నది. అయితే తనుండి ఇక అమ్మాయిది నెంబర్ ఇవ్వు నెంబర్ ఇవ్వు అని ఊరికే అబ్బాయిని ప్రెజర్ చేసిండంట మేడం. చేసి ఒక రోజు ఉండి మేము బస్సులో వస్తుంటే బస్ స్టాండ్లో ఉన్నప్పుడు నా ఫోన్ తీసుకొని అతని నెంబర్కి డయల్ చేసిండు అబ్బాయి. చేస్తే నేను కట్ చేసేసిన. కట్ చేస్తే మళ్ళీ కాల్ బ్యాక్ చేసిండు తనే. చేసి ఇక మాకు నమస్కారం అతనే ముందు పెట్టిండు నాకు. మళ్ళీ నేను సిన్సియర్ అనుకోవాలని అతనే పెట్టి ఇక ఆ రోజు ఆగస్టు 2 ఉండే మేడం. ఆ రోజు ఫ్రెండ్షిప్ డే అని ఇట్లా ఫ్రెండ్లీగా మాట్లాడిండు. ఇక 1 వీక్లో అలా జరిగింది. అయితే ఇక నన్ను చీట్ చేసిండని నాకు అర్థమైంది మేడం.
4 months కి ప్రెగ్నెన్సీ పోయింది, సూసైడ్ అటెంప్ట్ చేసావు.
కాల్స్ ఇక ఎత్తకుండా అయితే అట్లా అర్థం అయిపోయిన తర్వాత ఇక నేను మా ఇంట్లో నాకు ప్రెషర్ పెరిగింది. మా తమ్ముడు ఏంటంటే
సిన్సియర్ గా ఆయన నిన్ను చీటింగ్ చేయగానే నీకు సూసైడ్ అటెంప్ట్, మరి ఎట్లాగ బయటపడ్డావు?
ఎట్లా అంటే ఇక మా అమ్మ చూసింది మేడం. మా అమ్మ చూసి అంబులెన్స్లో హాస్పిటల్ తీసుకెళ్ళింది.
డాక్టర్లు చెప్పారా ఈ అమ్మాయికి అబార్షన్ అయ్యింది అని?
ఆహా తెలియదు మేడం, అది మొత్తం అయిపోయింది అప్పటికి.
మీరు ప్రేమించే అదే నువ్వు ఫోన్లో మాట్లాడటానికి మీరు ఫిజికల్గా కలవటానికి మధ్యలో టైం గ్యాప్ ఎంత ఉందా?
టైం 1 వీకే మేడం, 1 వీకే ఉండే సార్.
1 వీక్ లోనే?
అతను అప్పటికి చాలా అలా చేసి ఉన్నాడంట మేడం. నాకు తెలియదు, నాకు తెలియదు మేడం, నాకు తెలీదు.
ఎంత సిన్సియర్ అయినటువంటి వ్యక్తిని నమ్మటానికైనా ఆ విధంగా మీరు అంత
అతను అలా చేసిండు సార్ అతను మాట.
అతనే కాదు నువ్వు కూడా చేసావన్న.
తర్వాత ఇక మళ్ళీ ఇక చీటింగ్ కేసు పెద్ద మనుషుల్లో తెచ్చి 1 year అయింది. అట్లా ఇట్లా 1 year గడిచిపోయింది.
సారీ అమ్మా, నువ్వు తీసుకున్న ఓవర్ డోస్ వల్ల అబార్షన్ అయిందా లేదంటే అబార్షన్ కి ఎంటీపీ చేశారా మెడికల్?
ఏం లేదు సార్, ఏం లేదు, తనే టాబ్లెట్స్ తెస్తే చేసుకున్నా సార్, అయిపోయింది సార్.
కదమ్మా, నువ్వు అబార్షన్ చేయించుకోవటానికి వాడినటువంటి టాబ్లెట్స్ డిఫరెంట్, చనిపోవటానికి వాడినటువంటి టాబ్లెట్స్ డిఫరెంట్.
అవును సార్, అవును సార్. అయితే ఇక వన్ ఇయర్ అలా గడిచిపోయింది. ఇక నాకేమో పెళ్లి చేసుకోమని సంబంధాలు చూస్తుంది మా అమ్మ. మా అమ్మకి ఇంట్లో ఎవరికి తెలీదు.
మీరు ఎంతమంది అండి ఇంట్లో?
అక్క, నేను, తమ్ముడు.
ఏం తెలీదు మీ ఇంట్లో వాళ్ళకి? నువ్వు సూసైడ్ అటెంప్ట్ ఎందుకు చేసావని తెలుసు కదా.
అంటే మా తమ్ముడు నాకంటే ముందే పెళ్లి చేసుకుండు. అంటే లవ్ మ్యారేజ్ ఏం కాదు, చిన్న ఏజ్ లో 16 ఇయర్స్ ఉన్నప్పుడే నాకు పెళ్లి చేయండి అని అడిగితే మా నాన్న.
ఎంతమంది మీరు?
ముగ్గురమే మేడం.
తమ్ముడు 16 ఏళ్ళకి తమ్ముడికి పెళ్లి చేశారా?
నాకు ప్రెజర్ పెడుతున్నాడు, నువ్వు చేసుకో, ఎవరినన్నా తెచ్చి చూస్తా అట్లా ఇట్లా అంటే నేను చేసుకోను, నీకు అంత ఇష్టం ఉంటే నువ్వు చేసుకో అంటే.
ఎంత ఉంటది?
బాబీ మా తమ్ముని కంటే పెద్దదే. ఆమె 84లో పుట్టింది మేడం.
అంటే ఎంత గ్యాప్, ఎంత పెద్దది?
అంటే 4-5 ఇయర్స్ పెద్దది.
మీ తమ్ముడికి 16 ఏళ్ళు అయితే ఆవిడ 20 ఏళ్ళ అమ్మాయిని తెచ్చి పెళ్లి చేశారు.
చేశారు మేడం. ఇక ఆమె వచ్చాక నాకు ఇంకా మస్తు టార్చర్ మొదలైంది మేడం ఇంట్లో.
సో ఇప్పుడు నువ్వు సూసైడ్ అటెంప్ట్ చేసింది వాళ్ళ హెరాస్మెంట్ వల్ల అనే అకౌంట్ లోకి వెళ్ళిపోయింది.
మా తమ్ముడు
లవ్ ఫెయిల్యూర్, ప్రెగ్నెన్సీ తీసేయడాలు ఇవే సో అలా నీకు 6 మంత్స్ గడిచిపోయింది.
అవన్నీ తెలియదు.
తర్వాత
ఇక తర్వాత మళ్ళీ ఇంకోసారి అట్లే చేసిండు. ఇంకా మళ్ళీ మాట్లాడతా మంచిగా ఉంటా అని చెప్పిండు నాతోటి. చెప్పిన తర్వాత కూడా మళ్ళీ సూసైడ్ అటెంప్ట్ చేసిన మేడం.
మళ్ళీ ప్రెగ్నెన్సీ, మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చిందా?
మళ్ళీ ఏంటమ్మా,
మళ్ళీ అబార్షన్ చేశాడా? మళ్ళీ సూసైడ్ అటెంప్ట్ చేసావా?
చేసిన తర్వాత ఇక ఫేక్ సూసైడ్ అటెంప్ట్. అది
ప్రెగ్నెంట్ చేయడం అతని అలవాట, లేదంటే నువ్వు సూసైడ్ అటెంప్ట్లు చేసుకోవటం నీ అలవాట?
అలవాటు కాదు సార్, అదే పొరపాట్లు అలా జరిగిపోయింది.
పొరపాటు కదమ్మా, పొరపాటు ఒకసారే జరుగుతుంది, పొరపాటు పదే పదే జరగదు. ఇక్కడ ఏంటంటే నీ యొక్క వ్యక్తిత్వం కూడా ఇక్కడ అర్థమైపోతుంది కదా. మొదటి నుంచి నువ్వు చేసినటువంటి తప్పేంటి? అలా పెళ్లి కాకముందు కలవటం, సరే ప్రెగ్నెంట్ అయ్యావు, అబార్షన్ చేయించుకోకుండా మళ్ళీ సూసైడ్ అటెంప్ట్, మళ్ళీ సేమ్ సీక్వెన్స్ ఏంటి? అంటే పదే పదే నమ్మి మోసపోతున్నాం అని మేము అనుకోవాలా?
అతడు అట్లా నమ్మించిండు సార్.
అదే నమ్మించాడు అనేటటువంటి దానికి రెండు ఉంటాయమ్మా. నువ్వు నమ్మించేటటువంటి విధంగా నువ్వు నీ వ్యక్తిత్వాన్ని ప్రతిసారి అతను ఎదురుగుంటా చూపెట్టుకుంటూ ఉంటే కనుక మోసం చేసేవాళ్ళు మోసం చేస్తూనే ఉన్నారు. ఓకే సరే చెప్పండి అమ్మా. తర్వాత
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.